బ్రదర్, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
హాయ్. ఓకే. నాకు తెలిసి అయితే కూటమి అధికారంలోకి రావచ్చు మనకి.
ఎందుకు అధికారంలో రావచ్చు అనుకుంటున్నారు?
ఎందుకు రీజన్ అంటే చాలా రీజన్స్ ఉన్నాయి.
Okay.
Last government YSRCP government అనేది ఏమీ చేయలేదు. ఒక్క కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ తీసుకురాలే, ఒక్క ఫార్మసీ తీసుకురాలే, ఒక్క IT corridor అనేది తీసుకురాలే.
ఓకే. ఓకే.
అందువలన కూటమి కోటేయడానికి ఛాన్స్ ఉంది.
సో ప్రస్తుతం ఏపీకి కావాల్సింది పథకాల అభివృద్ధి?
నెక్స్ట్ అభివృద్ధి కావాలి. నెక్స్ట్ పథకాలు మనకి.
ఓకే. మనం చూసుకున్నట్టయితే జగన్ ఆస్తులపై మీ అభిప్రాయం ఏంటి? ఆస్తుల తాకట్టుపై.
ఆస్తులు తాకట్టుపై ఏముంది, తెలంగాణ ఇస్తానన్నా సరే తాకట్టు పెట్టుకుంటాడు జగన్. <laughs>
ఓకే. సో ఏపీ డెవలప్మెంట్ జరగాలంటే చంద్రబాబు నాయుడు రావాల్సిందేనా?
చంద్రబాబు నాయుడు రావాలి కంపల్సరీ.
ఓకే. సో ఎలాంటి డెవలప్మెంట్ జరగాలనుకుంటున్నారు?
ఎలాంటి డెవలప్మెంట్ అంటే ఫస్ట్ మనకి ఏం కావాలి, కంపెనీస్ కావాలి.
ఓకే.
అందరూ ప్రతి ఒక్కడు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై పరిగెడుతున్నాడు సాఫ్ట్వేర్ జాబ్. మన ఆంధ్రాలో వైజాగ్ ఉంది, విజయవాడ ఉంది, రాజమండ్రి ఉంది, ఒక్క కంపెనీ తేలేకపోయారు. ఇంకేం చెప్తారు వాళ్ళు డెవలప్మెంట్ గురించి?
ఓకే. సో జగన్ గారు ఇచ్చిన పథకాల కన్నా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నారు దాన్ని.
జగన్ ఇచ్చిన బెటర్ పథకాలే, బట్ డెవలప్మెంట్ అనేది లేదు.
ఓకే.
పథకం ఇవ్వడం రాంగ్ అంటలే, బట్ డెవలప్మెంట్ కూడా చేయాలి దాంతోపాటు.
ఓకే. సో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన అక్కడ గెలవచ్చా?
ఎస్,
గెలుస్తారా?
గెలవచ్చు,
ఎంత మెజార్టీతో గెలవచ్చు?
70% మెజారిటీతో గెలవచ్చు మనకి.
ఓకే. సో ఎందుకు గెలవచ్చు అనుకుంటున్నారు?
ఎందుకు గెలవచ్చు అంటే లాస్ట్ టైం ఓడిపోయినాడు, అసెంబ్లీ ఎక్కలేకపోయాడు, ఇప్పుడు ఛాన్స్ ఉంది, ట్రెండింగ్ ఉంది,
ఓకే. సో గెలవచ్చు ఎంత మెజార్టీతో గెలవచ్చు?
గెలవచ్చు. 70% మెజారిటీతో గెలవచ్చు మనం.
70% మెజార్టీతో గెలవచ్చు అనుకుంటున్నారా?
ఓకే,
సో ఇప్పుడు కూటమి కలిసి వైఎస్ జగన్ గారిని ఓడించగలదా?
కంపల్సరీ. కూటమి అనేది అందుకే కదా మరి.
ఎలా చెప్తున్నారు? అంటే పోయినసారి కూడా ఓకే.
మూడు పార్టీలు కలిసినాయి అంటే మూడు మేజర్ పార్టీలు ఒకరిని దింపడానికే కదా.
ఓకే. అంటే పోయినసారి కూడా కలిసారు, అప్పుడు కూడా 2014లో ఏం చేయలేకపోయారు.
అది 2014లో కలిసారు, బట్ నగ్గారు కదా, కూటమి నగ్గింది.
సో ప్రస్తుతం రాజకీయాల్లో వైఎస్ షర్మిల గారి పాత్ర ఎంతవరకు ఉండొచ్చు?
వైఎస్ షర్మిల గారి పాత్ర 0%.
0% పక్కా.
Congress in Andhra Pradesh Congress 0%.
Okay. So ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే ఎన్ని రాజధానులు ఉండొచ్చు? అందులో ఏది ఉండొచ్చు?
ఒక రాజధాని కంపల్సరీ, that is Amaravati
Amaravati ఉంటుంది. సో 2014లో బాబు గారు జన్మభూమి కమిటీ అని పెట్టారు, జగన్ గారు వాలంటీర్లు అని చెప్పి పెట్టారు.
పెట్టారు.
సో జన్మభూమి కమిటీ బాగా వర్క్ చేశారా, వాలంటీర్లు బాగా వర్క్ చేశారు?
వాలంటీర్ తప్పలేదు.
వాలంటీర్లు బాగా వర్క్ చేశారు. అంటే ఎందులో
మేము కోవిడ్ టైంలో కూడా చాలా హెల్ప్ చేశారు. అండ్ ఏ పథకం గురించి అయినా క్లియర్గా ఇంటికి వచ్చి అది రాంగ్ అంటలే, బట్ దాంతోపాటు డెవలప్మెంట్ అనేది ఉండాలి కదా మనకి.
అదే అదే.
డెవలప్మెంట్ అంటే ఏముంది, 4 కంపెనీలు వస్తే ఇండైరెక్ట్గా బోల్డు మంది బతుకుతారు, డైరెక్ట్గా చాలామంది బతుకుతారు మనకి.
సో మనం చూసి ఓకే.
దానివల్ల ఉపాధి అనేది మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది.
సో మనం చూసి
ఒక సాఫ్ట్వేర్ కంపెనీ తీసుకుంటే క్రోర్స్లో మనకి గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తుంది కదా.
ఓకే.
అలాంటి కంపెనీలు రావడం బెటరే కదా. మనకి బోల్డ్ ప్లేస్ ఉంది, విజయవాడ ఉంది, వైజాగ్ ఉంది, రాజమండ్రి ఉంది, ఎంత ప్లేస్ ఉంది.
ఓకే. సో మన ఆంధ్రప్రదేశ్లో బీసీ వర్గాలు అనేది ఎక్కువ. ఈ బీసీ వర్గాలు వైఎస్ఆర్సీపీ సైడ్ ఉండబోతున్నారా, టీడీపీ సైడ్ ఉండబోతున్నారా? బీసీ వర్గాలు అనేది ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లో. సో ఈ బీసీ వర్గాలు అనేది కూటమి సైడ్ ఉండబోతున్నారా, వైఎస్ఆర్సీపీ సైడ్ ఉండబోతున్నారా?
అది చెప్పలేము బ్రో.
సెంట్రల్లో కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి మనం చూసుకున్నట్టయితే.
అంతే.
సో సెంట్రల్లో బీజేపీ రావచ్చా లేదంటే కాంగ్రెస్ రావచ్చా?
సెంట్రల్లో బీజేపీ.
ఎందుకు బీజేపీ రావచ్చు అనుకుంటున్నారు?
బీజేపీ కొన్ని స్కీములు ఉన్నాయి కదా మరి, ఫ్రీ రేషన్ ఒకటి, పెట్రోల్ రేట్ డిక్రీజ్ ఒకటి, ఇంకా అలాగా.
ఓకే. ఎంత మెజార్టీతో రావచ్చు?
మెజారిటీ అంటే పోటా పోటీ ఉంటుంది, కానీ compulsory BJP will win.
Thank you. Hello.
Hi bro.
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అనుకుంటున్నారు?
అవును. మేమైతే జగనే బ్రో.
జగన్ రావచ్చు అనుకుంటున్నారా?
అవును.
సో ఎందుకు జగన్ రావచ్చు అనుకుంటున్నారు?
ఎందుకంటే జగన్ ఆల్రెడీ బాగానే చేశాడు కాబట్టి ఇంకా మంచి చేస్తాడని ఒపీనియన్ ఉంది కాబట్టి అందుకే జగన్ అంటున్నాను.
ఓకే. ఓకే. సో ఎంత మెజార్టీతో రావచ్చు అనుకుంటున్నారు?
నేనైతే ఆయన యాక్చువల్లీ 175 175 అన్నాడు కదా, 175 రాకపోయినా కానీ మినిమం 100+ వస్తాయి అని.
ఓకే.
అది
సో మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఏపీకి కావాల్సింది పథకాలా లేదంటే అభివృద్ధి?
యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇంకా నేను యాక్చువల్లీ జాబ్ చేస్తున్నా కాబట్టి ఇంకా మా పిల్లల ఫ్యూచర్ ఉంటారు కాబట్టి డెవలప్మెంట్ గురించి కాబట్టి డెవలప్మెంట్ కావాలా, ఈ పథకాలు అవన్నీ అవసరం లేదు, డెవలప్మెంట్ కావాలా.
ఓకే. ఓకే. ప్రజెంట్ జగన్ గారి 5 ఏళ్ల పాలనలో దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
Okay bro, well and good. Jagan చేసిన దాంట్లో ఏంటంటే వాలంటీర్ అయితే సూపర్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ముసలి వాళ్ళు ఉంటారు, కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారు, నడవని వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నడవని వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు వెళ్ళి తీసుకోవాలంటే అది కష్టం కదా.
ఓకే.
అదేంది వాలంటీర్ వచ్చి ఇవ్వటం అంటే అది ఇంకా మంచిది కదా. అందుకు జగన్లో నాకు ఆ పథకం అన్న అది అయితే నాకు ఎక్సలెంట్ అనిపించింది. కొద్ది
ఓకే. సో ఏపీకి ఎలాంటి డెవలప్మెంట్ జరిగితే బాగుంటుంది అంటారు?
డెవలప్మెంట్ అంటే ఏముంది బ్రో, ఇప్పుడు కంపెనీలు వస్తే అది కూడా డెవలప్మెంటే కదా. చదువుకున్న వాళ్ళు బాగుపడతారు కదా, ఇక్కడ హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు కదా.
ఓకే.
అది
సో ఇప్పుడు కూటమి అనేది ఏర్పడ్డది కదా, సో ఈ కూటమి ఒకటి ఒక సైడ్ ఉంది, వైఎస్ఆర్సీపీ మాత్రం ఒక సైడ్ ఉంది, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అవును. యాక్చువల్ ఏంటంటే బ్రో, ఇప్పుడు జగన్ ఏంటంటే సింగిల్గా ఉన్నాడు కాబట్టి వాళ్ళు ముగ్గురు ఉన్నా కూడా, మరి వాళ్ళు ముగ్గురు కలిసినా కూడా, ఎందుకంటే సీనియర్లు కాబట్టి వాళ్ళు చేస్తారో లేదో నాకైతే కన్ఫర్మ్ లేదు. యాక్చువల్ ఏంటంటే పవన్ కళ్యాణ్ వచ్చాడు కాబట్టి చేస్తాడని ఒపీనియన్ ఉంది అందుకు.
ఓకే. ప్రస్తుతం ఏపీ రాజకీయాల ప్రభావితం ఇప్పుడు వైఎస్ షర్మిల గారు ఉన్నారు కదా, ఆవిడ ప్రభావితం ఎంతవరకు ఉండొచ్చు?
అవును. ఏమో బ్రో తెలియదు. యాక్చువల్ ఏంటంటే ఆమె ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి మరి అది ఉంటుందో పోతుందో తెలియదు. ఎందుకంటే కాంగ్రెస్ కాబట్టి వాళ్ళ నాన్న కూడా కాంగ్రెస్ ఉన్నాడు కాబట్టి ఏమో అంత కూడా రాదనుకుంటున్నా నేను.
సో ఏపీలో బీసీ వర్గాలు అనేది ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లో.
ఎక్కువ. అవును అవును.
సో ఈ బీసీ వర్గాలు వైఎస్ఆర్సీపీ సైడ్ ఉండబోతున్నాయి ఈసారి, లేదంటే టీడీపీ సైడ్ ఉండబోతున్నాయి?
ఎలకే ఉంటుంది బ్రో, వైఎస్ఆర్లకే ఉంటుంది అనుకుంటాను. వైఎస్ఆర్లకే ఉంటుంది, ఎందుకంటే ఆయన ఎంపీ అయినా ఎమ్మెల్యేలు అయినా అంతా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఇచ్చాడు కాబట్టి వాడికే ఉంటుంది అని.
సో సెంట్రల్లో కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి.
అవును,
సో సెంట్రల్లో మళ్ళీ బీజేపీ రావచ్చా లేదంటే కాంగ్రెస్ ఏమైనా రావచ్చా?
BJP bro.
ఎందుకు బీజేపీ రావచ్చు అనుకుంటున్నారు?
ఎందుకంటే నేను ఎన్హెచ్ డిపార్ట్మెంట్ చేశాను, నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు చేశా కాబట్టి, అటు ఏరియా జమ్మూ కాశ్మీర్ అటు వెళ్ళాను కాబట్టి డెవలప్మెంట్ చేశారు కాబట్టి నాకు మళ్ళీ ఆడు కావాలని ఒపీనియన్ ఉంది కాబట్టి అందుకే బీజేపీకి అంటున్నాను నేను.
సో ఎంత మెజార్టీతో రావచ్చు అనుకుంటున్నారు?
ఎంత మెజారిటీ అంటే అది మనం చెప్పలేము బ్రో. యాక్చువల్గా ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇక మరి జనాలు ఏమనుకుంటారో దాన్ని బట్టి. అంటే యాక్చువల్ ఏంటంటే సెంట్రల్ అయితే మోడీ వస్తాడు అది.
సో మన ఏపీ విషయానికి వచ్చినట్టయితే ఏపీలో రాజధాని లేదు అని చెప్పి అన్నాను కదా.
ఓకే. అవును,
ఇప్పుడు రాజధాని అనేది ఎన్ని ఉండొచ్చు, అందులో ఏమి ఉండొచ్చు? ఒకవేళ వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పారు కదా మీరు.
మేము యాక్చువల్లీ ఏంటంటే మాకు పల్నాడు కాబట్టి రాజధాని అమరావతి అన్నాడు కాబట్టి మాకు ప్లస్ ఉంటుంది. ఎందుకంటే పొలాలు కూడా పెరుగుతాయి కదా, ఇంక్రిమెంట్ అవుతుంది కాబట్టి మాకైతే అమరావతినే మా ఒపీనియన్.
ఓకే.
ఇప్పుడు ఆయన మూడు రాజధానులు అన్నాడు కాబట్టి మూడు రాజధానులు ఎక్కడ లేవు కదా, ఆ మూడు రాజధానులు పెట్టినా ఏముంటుంది, బెనిఫిట్ ఏ ఉంటుంది. అక్కడ ఇక్కడ తిరగటం ఎందుకు, ఎంత వేస్టే కదా.
ఓకే,
అందుకు అమరావతి వెళ్ళను కూడా, ఎందుకంటే సర్కిల్లో ఉంటుంది కాబట్టి అది.
thank you.
Okay.
Please subscribe the studio.